మొదట మన రైతు మిత్రులందరికీ నమస్కారము. నేను నెక్కని త్రినాథ్ నా పేరు, మీకు అందరికీ తెలుసు. నేను సీడ్ ఇస్తుంటా. కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, తర్వాత కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, తర్వాత ఎంఎస్ఎం డబల్ ఎయిట్, మూడు వెరైటీలు ఉన్నాయి. ఎత్తు తక్కువ ఉంది, దిగుబడి బాగుంది. మీకు ఆల్రెడీ ఐదు సంవత్సరాల నుంచి సీడ్ ఇస్తున్నాను. కాకపోతే నేను మన రైతుల గురించి, మనుషుల గురించి చాలా ఇబ్బంది పడుతున్నాం మనం. ఇవాళ వరకోత కోసిన తర్వాత మనకి పది ఎకరాలు చేను కోయాలంటే పది మంది లేబర్ కావాలి. పది మంది లేబర్ కావాలంటే ఎండలకి ఎవరు సేల్ అయిపోతున్నారు. పొద్దున్న నుంచి సాయంకాలం దాకా రావాలంటే పదకొండింటికి పదిన్నరకు వస్తున్నారు. సాయంకాలం ఐదింటికి మూడు వందల రూపాయలు ఇస్తున్నాం మనం. ఒక్కసారి తిరిగేయాలంటే మనకి సేను ఒక పది ఎకరాల ఒడ్లు కూడా రెండు రౌండ్లు తిరిగేటప్పుడు సాయంకాలం అయిపోతుంది. ఆరబెడుతుంటేనే ఆరటం లేదు, మనుషులు ఖర్చులు ఎక్కువ వచ్చేస్తున్నాయి మనకి. దాని గురించి నేను ఒక ఆలోచన చేసి ఒక ఐడియా వేసుకుని మన ఇంట్లోనే అందరికీ ట్రాక్టర్లు ఉన్నాయి మన రైతులకి. ఆ ట్రాక్టర్ లాగా అందరికీ బల్లలు ఉంటాయి. ఇదిగో చూడండి, ట్రాక్టర్ బల్ల ఇది. ఇది ట్రాక్టర్ పైపు. మనం వెనకాలగా మనం సాఫ్ చేసుకుంటానికి, మన తౌడు చేయకుండా మనం సాఫ్ చేసుకుంటానికి పైపు పెడతాం. ఈ పైపు తోటి నేను ఒక వెరైటీ చేశాను నేను ఈ సంవత్సరం. నాకు బాగా లేబర్ తగ్గిపోయారు. నాకేం లేబర్ పెద్ద పనిలే, ముగ్గురు నలుగురు ఉంటే చాలు, ఇరవై ఎకరాలు కూడా ఎండేయచ్చు. ఇదే విధంగా నేను చూడండి, ఈ పైపు దీనికి ఇలాగా ఈ రకంగా వెల్డింగ్ చేయించానండి నేను. చూసుకోండి, అందరూ కూడా, అందరు రైతులు కూడా అందరికీ ట్రాక్టర్లు ఉంటాయి, అందరికీ పైపులు ఉంటాయి. ఒక వెయ్యి రూపాయలు పెడితే ఇది పని అయిపోతుంది మనకి. ఇదే విధంగా చేపించుకుని నేను తోలుతాను చూడండి. చూసిన తర్వాత మీరు ఇదే విధంగా బాగుంది, బోధులు అవుతాయి. మళ్ళీ దీంతో కూడా మన పోగేసుకోవచ్చు రాసి. దీంతో బోధులు ఒక అరగంటకు ఒకసారి కొట్టుకుంటే రోజు పదిసార్లు కొడతాం మనం. మన కూలీలు వచ్చి యాభై ఒక ఇరవై మందిని పెడితే రెండు రౌండ్లు వస్తే సాయంకాలం పడుద్ది, ఆరు వేలు ఖర్చు వస్తుంది. ఇది ఒక రెండు లీటర్ డీజిల్ అయితే చాలు మన సాయంకాలం దాకా. నాలుగు సార్లు వెళ్తే మనకు ఇవాళ ఐదు వందల బత్త వెయ్యి బత్త ఎండబెట్టచ్చు. రెండు రోజుల్లోనే ఓన్లీ ఒట్లు ఎండిపోతాయి. దాని గురించి అందరూ కూడా ఇలా చేపించుకోండి రైతులందరూ కూడా. ఇప్పుడు ఏమవుతుందంటే రోడ్లు బిగుతున్నారు చాలా మంది. రోటర్ ఏం చేస్తుందంటే స్పీడ్ ఎక్కువ, స్పీడ్ ఎక్కువ ఏమవుతుందంటే మొక్క సైడు ఒడ్డు గింజలో సుత కట్ అవుతుంది. ఈ సుత కట్ అయ్యేటప్పటికి ఏమవుతుందంటే మన మార్కెట్కి వెళ్తే రేట్ రాదు. ఆర్ఎన్ఆర్ పట్టుకెళ్తే ఏమండి ఇది ఆర్ఎన్ఆర్ కాదండి అంటారు. ఈ సుత కట్ అయిపోతే దాని వాల్యూస్ బియ్యం క్వాలిటీ కనపడదు. కానీ ఇదే విధంగా చేపించుకుని అందరూ కూడా చేపించుకుని రైతులందరూ మన లేబర్ ఖర్చు తగ్గించుకుని మనకి దీంతో ఇదే విధంగా ఉమ్ము ఎండబెట్టుకుని పోగు చేసుకుంటే మార్కెట్లో బాగా వెళ్తాయి. అదే నాలుగు నాలుగు రోజులు సరిగ్గా ఎండకపోతే మబ్బులు వేసినా కానీ ఇది ఆరుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు మార్కెట్ రావాలంటే వైట్ కనపడాలి. ఇది బ్లాక్ కలర్ వచ్చిందనుకోండి మార్కెట్లో డౌన్ అయిపోతాం మనం, మన రైతుకి లాసు. చూడండి, నేను తోలుతుంటాను, చూసి అందరూ కూడా ఇదే విధంగా చేసుకోండి.
ఇదే విధంగా బరకలు సిరగవు. మనం ఎన్నిసార్లు అరగంటకోసారి తిప్పుకున్నా కానీ బ్రహ్మాండం వస్తుంది. బరకాలు సిరిగిపోవు. దీంతోనే రాసి పోసేసుకోవచ్చు, క్వాలిటీ వస్తుంది. రెండు రోజులు వడ్లు ఎండేసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా ట్రాక్టర్లు ఉంటాయి, ట్రాక్టర్లు ఉన్నారు కాబట్టి అందరూ చేపించుకోండి. నమస్కారము. నా పేరు నెక్కడి త్రినాథు, శ్రీనివాస్ క్యాంపు, జవళగిరి పోస్టు, సింధనూరు తాలూకా, రాయచూరు డిస్టిక్, కర్ణాటక.